Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ గోవిందు రామశాస్త్రి గారి గురించి తెలుసుకుందాం. శ్రీ గోవిందు రామశాస్త్రి అనే కంటే గోరా శాస్త్రిగా తెలుగు వారందరికీ ఆయన సుపరిచితులు. స్వతంత్ర అనే ఆంగ్ల పత్రిక ఉపసంపాదకులుగా, స్వతంత్ర తెలుగు పత్రికా సంపాదకులుగా, ఆ తర్వాత హైదరాబాద్ నుండి వెలువడే డెక్కన్ క్రానికల్, ఆంధ్రభూమి తెలుగు దినపత్రికల సంపాదకులుగా పత్రికా రంగంలో విశేష ఖ్యాతి, పాఠకుల మన్ననలు ఆయన సంపాదించారు. సుమారు 100 నాటికలు రచించి అగ్రశ్రేణి నాటకకర్తల్లో ప్రముఖులుగా నిలిచారు శ్రీ గోరాశాస్త్రి. శ్రీ గోరాశాస్త్రి ఒరిస్సా రాష్ట్రంలోని గంజాం జిల్లా గుణుపురం గ్రామంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. దురదృష్టవశాత్తు తల్లిదండ్రులు బాల్యంలోనే మరణించడంతో పేదరికం వల్ల చదువుకోవడానికి ఆయన అనేక కష్టాలు అనుభవించాల్సి వచ్చింది. ఖమ్మం జిల్లా భద్రాచలంలో ఉన్న తమ బంధువుల ఇంట్లో ఉండి మెట్రికులేషన్ పూర్తి చేసుకున్నారు. కాకినాడలోని పిఠాపురం రాజావారి కళాశాలలో ఇంటర్మీడియట్ వరకు చదివి ఆపై ఉన్నత చదువులకు స్వస్తి పలికారు. కాకినాడ కళాశాలలో చదువుకునే రోజుల్లో ప్రముఖ భావకవి శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి, శ్రీ గుడిపాటి చలం తదితరుల శిష్యర్కం వల్ల ఆ మహనీయుల రచనా శైలి ప్రభావం గోరాగారి రచనలపై ఉండేదని ఆయన సమకాలీకులు అంటారు. తెలుగు భాషలోనే కాక ఆంగ్లంలో కూడా మంచి పాండిత్యం ఇంటర్మీడియట్ రోజుల్లోనే ఉండేదని గోరాశాస్త్రి గారి సహాధ్యాయి శ్రీ బాలాంత్రపు రజనీకాంతరావు ఒక వ్యాసంలో పేర్కొన్నారు. ఆ రోజుల్లోనే జహంగీర్ అనే కలం పేరుతో చిన్న కథలు, నాటకాలు రాస్తుండేవాణ్ణని, ఆనాటి పలు పత్రికా సంపాదకులతో స్నేహం కూడా తనకు ఉండేదని శ్రీ గోరాశాస్త్రి అంటారు. అయితే తొలినాళ్లలో విశాఖపట్నం నౌకాశ్రయంలో గుమస్తాగా ఉద్యోగం లభించడంతో శ్రీ గోరాశాస్త్రి గుమస్తాగా చేరారు. ఆ తర్వాత బెంగాల్ నాగ్పూర్ రైల్వేలో విశాఖపట్నం పోర్ట్ రైల్వే స్టేషన్లో గూడ్స్ క్లర్క్గా పనిచేశారు. ఆ తర్వాత విశాఖ పోర్ట్ నుండి మహారాష్ట్రలోని ఖుర్దా రోడ్ రైల్వే స్టేషన్కు బదిలీ అయిన సందర్భంలో ప్రముఖ పత్రికా సంపాదకులు శ్రీ ఖాసా సుబ్బారావు గారితో యాదృచ్ఛికంగా శ్రీ గోరాశాస్త్రి గారికి పరిచయం లభించింది. ఆ తర్వాత మద్రాసులోని ఒక ఆంగ్ల వార పత్రికకు శ్రీ గోరాశాస్త్రి రాసిన ఆంగ్ల ఉత్తరాలు చదివి ఆ ఉత్తరాల రచనా శైలికి ముగ్ధుడై శ్రీ గోరాశాస్త్రి కోసం శ్రీ ఖాసా వాకప్ చేసి మద్రాసుకు పిలిపించారు. శ్రీ ఖాసా స్వతంత్ర ఆంగ్ల వారపత్రిక ప్రారంభిస్తున్న తొలి రోజులు కావడంతో ఆ పత్రికల్లో పనిచేసే అవకాశం శ్రీ గోరాకు కల్పించారు. ఆ మాదిరిగా మద్రాసులో 1946లో స్వతంత్ర ఆంగ్ల పత్రిక ఉపసంపాదకునిగా శ్రీ గోరాశాస్త్రి చేరారు. ఒక రకంగా ఒక చిన్న రైల్వే గుమస్తా ఉద్యోగంతో జీవితం ప్రారంభించిన శ్రీ గోరా ప్రముఖ పత్రికా సంపాదకులుగా స్వయం కృషితో ప్రఖ్యాతి చెందారు. స్వతంత్ర ఆంగ్ల పత్రిక అభివృద్ధికి శ్రీ గోరా పలు వ్యాసాలు, ప్రత్యేక శీర్షికలు, కథానికలతో ఎంతో కృషి చేశారు. అయితే 1948లో తెలుగులో కూడా స్వతంత్ర వారపత్రిక శ్రీ ఖాసా ప్రారంభించినప్పుడు ఆ పత్రిక సంపాదకత్వ బాధ్యత శ్రీ గోరా చేపట్టి ఎందరో యువ రచయితలకు, కవులకు, జర్నలిస్టులకు తగిన అవకాశాలు కల్పించి ప్రోత్సహించారు. ప్రముఖ కవి పండితులు, జ్ఞాన్పీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి తొలి రచనలు ప్రోత్సహించింది, ముద్రించింది గోరాశాస్త్రి గారే.
ఎందరో కవి పండితుల్ని స్వతంత్ర తెలుగు ఆంగ్ల వారపత్రికల ద్వారా ప్రోత్సహించిన శ్రీ గోరా శాస్త్రి స్వతంత్ర పత్రిక ఆర్థిక బాధల్లో చిక్కుకొని జీతాలు సక్రమంగా చెల్లించలేని పరిస్థితుల్లో కూడా ఆ పత్రికను వదిలి మరోచోట ఉద్యోగం వెతుక్కోకపోవటం చాలా అరుదైన విషయం. అంతేకాదు, స్వతంత్ర పత్రిక పూర్తిగా మూతపడ్డాక 1957లో తన మకాం హైదరాబాద్కు మార్చి కొందరు మిత్రుల సహకారంతో స్వతంత్ర తెలుగు వారపత్రిక పునఃప్రారంభించారు. కానీ ఆర్థిక స్తోమత లేని కారణంగా కొనసాగించడం సాధ్యం కాలేదు. ఆ తర్వాత 1962లో ఆంధ్రభూమి దినపత్రిక సంపాదకత్వం చేపట్టారు. డెక్కన్ క్రానికల్ ఆంగ్ల పత్రిక సంపాదకీయాలు రాస్తూ రాస్తూ సుమారు 2 దశాబ్దాల పాటు ఆ పత్రికల అభివృద్ధికి విశేష కృషి చేశారు. ఆంధ్రభూమి, డెక్కన్ క్రానికల్ పత్రికలకు సంపాదకులుగా ఉంటూనే 1982లో శ్రీ గోరాశాస్త్రి తుదిశ్వాస విడిచారు. సంపాదకులుగా జాతీయ, అంతర్జాతీయ ఖ్యాతినార్జించారు శ్రీ గోరాశాస్త్రి. పక్షపాత రహితంగా స్వతంత్ర భావాలతో సునిశిత పరిశీలన, సూక్ష్మతర్కంతో పత్రికా సంపాదకుడే పాఠకుడితో నేరుగా మాట్లాడుతున్నట్టు సంపాదకీయం రాయడం ఆయన రచనా శైలి వైశిష్ట్యం. 10 కాలాల పాటు పదిలంగా దాచుకునేలా రాసిన ఆయన సంపాదకీయాలు నేటికీ యువతకి పఠనీయాలు. అలాగే గోరాశాస్త్రి గారి నాటికల్లో ఆశ ఖరీదు అణ, దూరతీరాలు, పరువు కోసం పోతే, ఆనంద నిలయం రసజ్ఞులైన కళాభిమానుల ప్రశంసలు అందుకున్నాయి. స్త్రీ స్వాతంత్రం గురించి ప్రబోధిస్తూ ఆయన రాసిన దూరతీరాలు నాటిక విశేష ఖ్యాతినార్జించడంతో పాటు సమకాలీన ఉత్తమ నాటికల సంకలనంలో స్థానాన్ని పొందింది.